సంగారెడ్డిలో శుక్రవారం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది నుంచి ఆరు గ్యారెంటీల దరఖాస్తుల కోసం పోటీ పడుతున్న ప్రజలు పోటీ పడుతున్న ప్రజలు ఆరు గ్యారంటీల దరఖాస్తులు ప్రభుత్వానికి సంబంధించి ఎట్లా చేస్తున్నారు, ఏం కథ అనేది మీరు చూస్తున్నారు కదా. వాస్తవమైన విషయం గిది. ఆ ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నారు. గ్యారంటీ దరఖాస్తులు ట్రక్కు పెట్టెలోకి, ట్రంకు పెట్టెలోకి, వార్డుకో బాక్సు కొనుగోలుకు మున్సిపల్ శాఖ ఆదేశం. హైదరాబాద్ అభయహస్తం దరఖాస్తులను కొబ్బరి తాడుతో కట్టి తీసుకెళ్తున్న దృశ్యం. ఇది ఒక హోటళ్లకు సంబంధించి ఉన్నదట. ఇగో చూడు, దరఖాస్తుల స్వీకరణ తర్వాత చర్యలేమిటి? అధికార యంత్రాంగంలో కరువైన స్పష్టత, పథకాల అమలుపై అర్హులలో అనేక సందేహాలు, ప్రజాపాలన దరఖాస్తుల కోసం బారులు, రాష్ట్ర వ్యాప్తంగా అప్లికేషన్ పత్రాల కొరత, భారీగా క్యూ లైన్లు, పలు చోట్ల తొక్కిసలాట. మెదక్ జిల్లాలో గుండెపోటుతో వ్యక్తి మృతి, శుక్రవారం ఒక్కరోజు ఎనిమిది లక్షల దరఖాస్తు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఏమైపోతుంది? ఆ దరఖాస్తులు స్వీకరించి సరే, వాటి పరిస్థితి ఏంది? వాటిని తీసుకొని ఇప్పుడు ఆన్లైన్ లో మొత్తం టైప్ చేసి పెడతారా? టైప్ చేసిన తర్వాత ఏ విధంగా దరఖాస్తులకు సంబంధించి అర్హులను మీరు బేరు చేస్తారు, ఏ విధంగా పథకానికి అర్హులు అనేది తీస్తారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇది ఇది ఉత్తదే తూతూ మంత్రం, తుమ్మకాయ మంత్రం. ఆర్టీసీ బస్ ఎక్కిన అమ్మబడి అమ్మఒడి ఏంది? గర్భిణి నెల నెల దవాఖానలో ఉచిత పరీక్షలు చేయించేందుకు కేసీఆర్ అమ్మఒడి వన్ నాట్ టూ వాహనాలను సమకూర్చింది. అయితే ఆ సేవలలో కొన్ని కొన్ని చోట్ల అలసత్వం కల్పిస్తుంది. ఇక ఆదిలాబాద్ జిల్లా ఉసేగావ్ పిహెచ్సి పరిధిలో ఐదు గ్రామాలకు చెందిన గర్భిణీలు శుక్రవారం ఆదిబా ఆదిలాబాద్ రిమ్స్ కు వైద్య పరీక్షల కోసం తీసుకెళ్తూ ఉండగా అంబులెన్స్ రాలేదు. దీంతో ఎనిమిది మంది గర్భిణీలు ఆర్టీసీ బస్సులో డెబ్బై కిలోమీటర్ల దూరంలోని ఆదిలాబాద్ తీసుకెళ్లి వైద్య పరీక్షల తర్వాత మళ్లీ బస్సులోనే తీసుకువచ్చారు పిఎస్సిహెచ్ సిబ్బంది. ఇక చూడుర్రి, మార్పు మొదలైంది, మస్తు మార్పు, సూపర్ మార్పు. ఆర్టీసీ బస్సు ఎక్కిన అమ్మ ఒడట సూపర్ మార్పు అండి. ఇంతకంటే గర్భిణీ స్త్రీలను డెబ్బై కిలోమీటర్ల మేర ప్రయాణం చేయించిన అద్భుతమైన ప్రభుత్వం congress ప్రభుత్వం.